ప్రభుత్వ మెడికల్ కళాశాలల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా ఉమ్మడి నెల్లూరు జిల్లాలో వైసీపీ ఆధ్వర్యంలో కోటి సంతకాల సేకరణ కార్యక్రమం ఉధృతమవుతుంది. ysjagan పిలుపు మేరకు నాయుడుపేటలో మాజీ ఎమ్మెల్యే కిలివేటి సంజీవయ్య రచ్చబండ కార్యక్రమం నిర్వహించారు. రాష్ట్రంలో 17 మెడికల్ కళాశాలలు ఏర్పాటు చేయాలనే లక్ష్యాన్ని కూటమి ప్రభుత్వం విస్మరించి ప్రైవేటీకరణకు కుట్ర చేస్తుందని సంజీవయ్య విమర్శించారు.
ఒక సెకండ్.
ప్రజా ఉద్యమం, ysrcp ప్రజా ఉద్యమం, ysrcp ప్రజా ఉద్యమం. జై జగన్, జై జగన్, జై జగన్.
ఫోటో ఒకటి కొట్టు, ఒకటి కొట్టు, 10 కొట్టు బాక నీట్గా ఒకటి కొట్టు.
కంప్లీట్ చేసేసి కొద్ది కొద్దిగా కంప్లీట్ అవ్వాల్సిన పరిస్థితులు, మిగతావి వివిధ దశల్లో పూర్తి చేసే పరిస్థితులు. కోట్లాది రూపాయలు, వేల కోట్ల రూపాయలు ప్రజాధనాన్ని ఉపయోగించి మెడికల్ కాలేజీలు మరి కట్టడం, ఆ కట్టిన వాటిని ప్రజల కొరకు ఉపయోగించాలి. కారణం ఏంటంటే, మెడికల్ కాలేజీలు కడితే ఆ మెడికల్ కాలేజీలో హాస్పిటల్స్ వస్తాయి, ప్రజలకి నాణ్యమైన వైద్యం అందుతుంది, పేద విద్యార్థులకి పేద ప్రజలకి మరి మెడికల్ సీట్లు దొరుకుతాయి, తక్కువ డబ్బులతో ప్రభుత్వ మెడికల్ కాలేజ్ చదువుకుంటారు ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారు చేస్తే, ఈరోజు కోట్లాది రూపాయలు వెచ్చించి ప్రజాధనం వెచ్చించి కట్టిన మెడికల్ కాలేజీని ప్రైవేటు పరం చేసేదానికి, ప్రైవేటు వాళ్ళ వ్యక్తులకి దారాదత్తం చేసేదానికి, తద్వారా ప్రైవేటు వాళ్ళకి లాభం చేకూర్చి పేద ప్రజలకి మరి అన్యాయం చేసే విధానం, పేద ప్రజలకి మరి వైద్య విద్యని దూరం చేసే ఒక దుర్బుద్ధితో chandrababu నాయుడు గారు ఈ రాష్ట్రంలో ఉన్న 17 మెడికల్ కాలేజీని ప్రైవేట్ పరం చేస్తానని ఒక ఎత్తుగడ చేసి ఆ ప్రయత్నం చేస్తాను.